నాయకులు బోమల కరుణాగర్ తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు కేవలం దొంగతో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి తిరుమల పవిత్రతను దెబ్బతీసే చేసినటువంటి కార్యక్రమాలు సామాన్య భక్తులను ఇబ్బందులు పాలు చేసి విఐపీలను సేవ చేసే కార్యక్రమంలో ధరించి ఈనాడు కోటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటినన్నింటినీ కూడా సరిదిద్ది తిరుమల పవిత్రతను కాపాడి తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టను పెంపొందించడం చేస్తున్న కార్యక్రమాలు కెట్టగా వారి చేసినటువంటి దురాఘాతాలు ఆనాడు ఐదేళ్ల ప్రభుత్వంలో తిరుమలలో అప్రమిత్తం చేసే విధంగా లడ్డూల విషయంలో కానీ ఇతర విషయాల్లో కానీ ఇతర కార్యక్రమాల విషయాల్లో కానీ వాళ్ళు వ్యవహరించిన తీరు ఈనాడు టీటీడీపై జరిగే విచారణ నేపథ్యంలో అనేక విషయాలు మెరుగు చూస్తూ ఉన్నాయి వాటిని కప్పిపొచ్చడానికి వంకలేనివాడు డొంక పట్టుకుని వెళ్ళాడు అన్నట్టుగా గోమర కరుణాగర్ రెడ్డి గారు కావాలని ఈ ప్రభుత్వమే దుష్ప్రచారం చేస్తూ ఉన్నాడు లేని ఉన్నట్టుగా నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు వాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను ఆ ప్రభుత్వంలో భ్రష్టు పడితే తిరుమల తిరుపతి దేవస్థానం ఈనాడు కూడవి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పవిత్రత పెంపొందించే విధంగా సామాన్య భక్తులకు దర్శనం కలిగే విధంగా ఈనాడు అనేక విషయాల్లో నిర్ణయాలు తీసుకుని ప్రజలకు మేలు చేస్తూ ఉంది కనీసం స్వామివారి దర్శనానికి వెళ్ళిన సామాన్య భక్తులను అడిగితే చెప్తారు గత ప్రభుత్వంలో ఏ విధంగా జరిగింది ఈనాడు ఏ విధంగా జరుగుతుందని వీటన్నిటిని వీటన్నింటినీ కూడా పట్టించుకోకుండా కేవలం రాజకీయ దురుద్దేశంతుంటే ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు గోసాల్లో గోరు మృతి చెందాయని దీని పోని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు దీన్ని ప్రజలు గ్రహించారని తెలియజేస్తూ ఉన్నాను అన్ని ఆవులు కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాయి ఏదో అనారోగ్యం వృద్ధాప్యంతో జరిగిన వాటిని ఈ విధంగా చిత్రీకరిస్తూ తప్పుడు ప్రచారానికి పాల్పడటం కన్నాకి రెడ్డికి తగదని ఇలాంటి పనులు చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి వారు కూడా క్షమించరని తగిన శాస్తి మీకు జరుగుతుందని ఐదేళ్ల పాటు అనుభవించారు ఐదు సంవత్సరాలు మీ యొక్క వ్యవహారాలు మీ యొక్క భాగోతాలు కుంభకోణాలు ఆకారి వెంకటేశ్వర స్వామి వారిని కూడా మీరు వదలలేదు వారిని వారిని కూడా మీరు రాజకీయ కార్యకలాపాలకు వేదికగా చేసుకున్నారు ఎప్పటికైనా స్వస్తి చెప్పండి స్వామివారి విషయంలో ఎలాంటి తప్పుడు ప్రచారాలు చేయకండి అని ఎంతో బలుగుతూ మరి యొక్క తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట కాపాడడానికి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అధికారులు వచ్చిందంటే స్పందిస్తూ ఉన్నారో చర్యలు తీసుకుంటూ ఉన్నారో ఎక్కడా రాజీ పడకుండా ఆ యొక్క పవిత్రతను ఆ ప్రతిష్టను పెంపొందించడానికి వారు చేస్తున్న కృషికి అభినందనలు తెలియజేస్తూ వీళ్ళ దుష్ప్రచారాన్ని మరొకసారి ఖండిస్తూ ఉంటారు